Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం.
గగన్ని అరెస్ట్ చేసి ఏసీపీ నైని పోలీస్ స్టేషన్కి తీసుకువస్తుంది. ఇంకా అపూర్వ గగన్ని చూసి ఒరే అని చెప్పి కాలర్ పట్టుకోవాలని వెళ్తూ ఉంటుంది. చూడు అపూర్వ, ఇప్పుడు చెప్తున్నాను, నేను నీ భర్తని చంపాలనుకోలేదు, కానీ ఇదంతా ఎవరు చేపిస్తున్నారు, నా పేరు ఎవరు చెప్పించారనేది మాత్రం ఖచ్చితంగా తెలుసుకుంటా అని అంటారు గగన్. చూసారా మేడం, వీడి పొగరు చూసారా, వీడిని మీరే హ్యాండిల్ చేయగలరు, ఖచ్చితంగా వీడి చేత బయట నిజం చెప్పించి మా బావకి న్యాయం చేయండి మేడం అని చెప్పి అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అపూర్వ ఇంటికి రీచ్ అయ్యి ఇంకా హ్యాపీగా గోరింటాకు పిన్నిని గిరగిరా తిప్పుతూ ఉంటుంది. ఏమైందమ్మాయి అని అడుగుతుంది. పిన్ని గ్రాండ్ సక్సెస్ పిన్ని అని అంటుంది అపూర్వ. ఏ విషయం అని అడుగుతారు. టీవీలో చూడు పిన్ని అని అంటుంది అపూర్వ. ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ అయిన గగన్ గారు అర్ధాంతరంగా అరెస్ట్ చేయబడ్డారు. మార్నింగే ప్రెస్ మీట్ పెట్టి భూమిని పెళ్లి చేసుకుంటానని మీడియా ముఖంగా చెప్పిన గగన్ గారిని A C P Naini Sarathchandra murder attempt కేసుపై arrest చేశారు. దీని వెనుక గగన్ గారు ఉన్నారనే నిజం తెలుసుకుంటేనే మైండ్ బ్లాక్ అయిపోతుంది అని టీవీ వాళ్ళందరూ బ్రేకింగ్ న్యూస్ వేస్తూ ఉంటారు. ఒక్కసారిగా ఇంకా గోరింటాకు పిన్ని చూసి, అవునమ్మాయి అంటే అల్లుడు గారిని చంపేయాలనుకుంది వీడా అని అంటుంది గోరింటాకు పిన్ని. వాడో కాదో తెలియదు కానీ వాడు ఇరుక్కొని జైల్లో ఉన్నాడు పిన్ని, చాలు నాకది చాలు, ఇప్పుడు నేను రిలాక్స్ అవుతాను, లేకపోతే ఆ భూమి నా ముందు ఎంత ఎగిరింది, ఇప్పుడు ఆ భూమి ఇంటికి రాని దాని సంగతి చెప్తాం అని అంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా భూమి ఇంటికి రీచ్ అవుతుంది. ఇంకా కోపంగా భూమి అయితే అపూర్వ దగ్గరికి వెళ్తుంది. అపూర్వ తన రూమ్లో హ్యాపీగా ఉంటే శరత్చంద్ర దగ్గర ఇంకా అపూర్వ అయితే కూర్చొని చూస్తూ ఉంటే భూమి అపూర్వ దగ్గరికి వెళ్తుంది. ఏంటి భూమి, రెక్కలు తెగిపోయిన పక్షి కంటే ఘోరంగా వచ్చావు, వావ్, నిన్ను ఇలా చూస్తుంటే నాకు సంతోషంగా ఉందని చెప్పాను కదా భూమి, మళ్ళీ నీ ఫేస్లో ఆ బాధ చూస్తుంటే నాకు డ్యాన్స్ వేయాలనిపిస్తుంది, నీలాగా భరతనాట్యం వేయమంటావా అని అంటుంది అపూర్వ. వెంటనే భూమి డోర్ క్లోజ్ చేస్తుంది. ఒక్కసారిగా అపూర్వ భూమి వైపు చూస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటి డోర్ క్లోజ్ చేశావు అని అడుగుతుంది భూమిని అపూర్వ. ఇంకా భూమి శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. నాన్న, ఇది మీ ముందు నేను ఎప్పుడూ చేయాలనుకోలేదు, కానీ చెయ్యక తప్పటం లేదు నాన్న, నన్ను క్షమించండి అని చెప్తుంది భూమి. ఏంటే నా బావ దగ్గరికి వస్తున్నావు అని అపూర్వ చేయి పట్టుకోగానే అపూర్వ చెంపపై పడేలని కొడుతుంది భూమి. ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఎంత ధైర్యం ఉంటే నన్ను కొడతావా అని అంటుంది అపూర్వ. ఇంకా అపూర్వ భూమిని కొట్టడానికి చెయ్యెత్తగానే భూమి అపూర్వ చెయ్యి గట్టిగా పట్టుకుంటుంది.
ఇంకా అపూర్వ చేయి పట్టుకొని గట్టిగా మెలి తిప్పేసి ఇంకా ఒక చీర కట్టి తన చేతులు కట్టేసి ఒక బెల్ట్ తీసుకొని ఇంకా కొట్టడం అయితే స్టార్ట్ చేస్తుంది భూమి. ఏయ్ ఏం చేస్తున్నావే అని అడుగుతుంది అపూర్వ. నిజాన్ని బయట పెట్టిస్తున్నాను చూడు, గగన్ గారు దేవుడు, ఆయన నాన్న విషయంలో తప్పు చేయరు. ఆ వెధవ గగన్ గారి పేరే చెప్పారంటే ఖచ్చితంగా దాని వెనకాల నీ హస్తమే ఉంది, తెలుసు నాకు తెలుసు. మర్యాదగా నిజం ఒప్పుకుంటావా లేకపోతే నా చేతిలో చేస్తావా అని చెప్పి ఇంకా కొడుతూ ఉంటుందన్నమాట భూమి. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా బావని నేను నేనెందుకలా చెప్పిస్తాను అని చెప్పి అపూర్వ అయితే కవర్ చేసుకుంటూ ఉంటుంది. నువ్వు ఇలా కాదు, నిన్ను కొడితే కానీ నాకు కసి తీరదు. చూడపూర్వ, నువ్వు నా ముందు నిజం దాచిపెట్టచ్చు, కానీ ఖచ్చితంగా నువ్వే దీని వెనకున్నావని, గగన్ గారిని అరెస్ట్ చేయించడం వెనకున్నది నువ్వేనని నాకు బాగా తెలుసు. అది సాక్ష్యాలతో సహా ఆ ఏసీపీ నైని ముందు పెడతా, అప్పుడు దీనికంటే పది రెట్లు అక్కడ అక్కడ దెబ్బలు తిను అని చెప్పి బెల్ట్ విసిరేసి రూమ్ నుండి బయటికి వచ్చేస్తుంది భూమి. ఇంకా భూమి అంత కోపంగా రావడంతో బయట ఉన్న నక్షత్ర గోరింటాకు పిన్ని ఒక్కసారిగా చూసి షాక్ అవుతారు. ఇదేంటి ఈ భూమి ప్రశాంతంగా వెళ్ళిపోతుంది, లోపల ఆ అమ్మాయి ఏమో ఉలుకులేదు పలుకులేదు, మీ అమ్మకి ఏమైందో చూద్దాం రా అని చెప్పి లోపలికి వెళ్ళేసరికి ఒళ్ళంతా దెబ్బలతో ఉంటుందన్నమాట అపూర్వకి. మమ్మీ ఏంటి మమ్మీ ఇది, అయినా అదేంటి మమ్మీ ఆ భూమిని నువ్వు కొడతావనుకుంటే నిన్ను నువ్వు కొట్టుకున్నావా అని అంటుంది నక్షత్ర. అబ్బా ఇదమ్మాయి మీ అమ్మాయి పరిస్థితి, ఏంటి ఆ భూమి నిన్ను అని అడుగుతుంది గోరింటాకు పిన్ని. పిన్ని ఏం జరిగిందో నేను చెప్పలేను, కానీ ఒక్కటి మాత్రం నిజం పిన్ని, దాని ముందు కావాలనే దెబ్బలకి తట్టుకున్నాను. ఆ గగన్ గాడు లోపల ఉండడానికి నేనే ఇదంతా చేయించాను. ఆ గగన్ గాడి అరెస్టుతో మొదలైన నా పగ ఇప్పుడే చల్లారదు. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా భూమిని ఆ గగన్ గాడిని బావ నుండి దూరం చేసేస్తా చేసేస్తా పిన్ని అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపూర్వ. ఇంకా గోరింటకు పిన్ని, పాపం మీ అమ్మని చూసావా, నీ కోసం ఆస్తి కోసం మీ నాన్న కోసం ఎంతలా తన్నులు తినిందో, వెళ్ళు వెళ్ళి ఆయింట్మెంట్ రాయి అని చెప్పి ఇంకా అలా నక్షత్రాన్ని పంపిస్తుందనమాట గోరింటాకు పిన్ని. ఇది ఇలా ఉండగా భూమి చెర్రీ పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతారు. ఇంకా గగన్ అయితే పాపం జైల్లో ప్రిజన్ లోపల ఉంటారు. ఇంకా గగన్ని చూసి వెంటనే పాపం భూమి, గగన్ గారు మీరు మీరు ఇలా ఉంటారని నేను కల్లో కూడా అనుకోలేదండి అని ఏడుస్తూ ఉంటుంది భూమి. ఇంకా భూమి కన్నీళ్ళను తుడుస్తాడనమాట గగన్. భూమి, నేను తప్పు చేయలేదు, నాకు ఆ విషయం తెలుసు. మనం తప్పు చేయనంత వరకు మనం భయపడాల్సిన అవసరం లేదు భూమి. వాళ్ళ ఇంట్రాగేషన్ వాళ్ళు చేసుకొని నాకు ప్రాబ్లం లేదు. అయినా నువ్వెందుకు భయపడుతున్నావు, నువ్వు ధైర్యంగా ఉండాలి భూమి అని అంటారు గగన్. అన్నయ్య, నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా ఇన్స్పైరింగ్గా అనిపిస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా ఇంత ధైర్యంగా ఎలా ఉంటున్నావు అన్నయ్య అని అడుగుతారు చెర్రీ. చెప్పాను కదరా, మనసులో తప్పు చేయలేదని ఫీలింగ్ ఉంటే ఆటోమేటిక్గా ధైర్యం అదే వస్తుంది.
అని అంటాడు గగన్. వావ్, స్టోరీలు, మోటివేటింగ్ కొటేషన్లు చాలా బాగా చెప్తున్నారు గగన్ అని అంటుంది నైని. భూమి నైని దగ్గరికి వెళ్ళి, మేడం మీకు గగన్ గారి గురించి పూర్తిగా తెలియదు మేడం, ఆయన లాంటి మనిషి కాదు, కావాలంటే ఆయన గురించి ఎవరినైనా అడగండి అని అంటుంది భూమి. చూడు భూమి, ఆయన గురించి ఎవరినైనా అడగాల్సిన అవసరం నాకు లేదు. సాక్ష్యాలు దొరికితే సాక్ష్యాల ద్వారా మాత్రమే మేము వెతికి ఎవరు దోషో ఎవరు నిర్దోషో తేలుస్తాం. మాకు మంచితనం ఉండదు, సాక్ష్యాలు మాత్రమే కనబడతాయి. అయినా మీరు బెయిల్ కోసం వచ్చినట్టున్నారు, అది రాదు. రేపు గగన్ని కోర్టులో సబ్మిట్ చేస్తాం. దాని తర్వాత ఆయనకి ఎన్నేళ్ళు జైలు శిక్ష పడుతుందో, లేకపోతే ఫైన్ వేసి వదిలేస్తారో, లేకపోతే ఎన్ని నెలలు జైల్లో ఉంచుతారో అవన్నీ మీరు రేపు కోర్టుకు వచ్చి చూసుకోండి అని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారనమాట ఏసీపీ నైని. ఇంకా చెర్రీ భూమి ఇద్దరు పోలీస్ స్టేషన్ నుండి బయటకు వస్తారు. చెర్రీ, నాకెందుకో ఆవిడ మాటలు వింటుంటే చాలా భయంగా ఉంది చెర్రీ, నిజంగా గగన్ గారికి ఇంకా పెద్ద శిక్ష పడుతుందా అని అడుగుతుంది భూమి. మువ్వా, ఎందుకు కంగారు పడుతున్నావు? అయినా అన్నయ్య ఎలాంటి తప్పు చేయలేదు. ఇప్పుడు అన్నయ్యని కాపాడాల్సిన బాధ్యత మన ఇద్దరిపైనే ఉంది. మనమే ఎలా అయినా అన్నయ్యని బయటకు తీసుకురావాలి అని అంటారు. అవును చెర్రీ, కానీ ఆ మాస్క్ వేసుకున్న వ్యక్తి కూడా ఇంటి లోపలే ఉన్నాడు కదా, మరి సారీ జైల్లోనే ఉన్నాడు కదా, మరి వాడితో కావాలని అబద్ధం చెప్పించాడని ఎలా ఎలా చెప్తాం చెర్రీ అని అంటారు. నేను అదే ఆలోచిస్తున్నాను. వాడు కావాలని అన్నయ్య పేరు చెప్పాడంటే ఖచ్చితంగా వాడు ఎవరో స్ట్రాంగ్గా అన్నయ్య నిరికించడానికే చేస్తున్నారు. అన్నయ్యపై శత్రుత్వం ఎవరికుంది అని అంటారు చెర్రీ. వెంటనే భూమికి ఒక ఆలోచన వస్తుంది. చెర్రీ, నాకు ఒక ఐడియా వచ్చింది అని ఒక ప్లాన్ని చెప్తుంది భూమి. సూపర్, అయితే ఇప్పుడే బయలుదేరదాం పద భూమి అని చెప్పి ఇంకలా ఒక చోటుకి బయలుదేరుతారు భూమి అండ్ చెర్రీ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. గగన్ని కోర్టుకి తీసుకువస్తుంది నైని. ఏసీపీ నైని కోర్టుకి వస్తుంది. శారద, పూర్ణిమ, ఇటువైపు అపూర్వ, కృష్ణప్రసాద్ వీళ్ళందరూ కోర్టుకి వస్తారు. ఇంకా కృష్ణప్రసాద్ అయితే శారద దగ్గరికి వచ్చి, శారద, మన కొడుకు గురించి నాకు తెలుసు, ఇదంతా కొన్ని దుష్ట శక్తులు చేయిస్తున్నాయి, నువ్వేమి కంగారు పడద్దు, వాడు కడిగిన ముత్యంలాగా బయటికి వస్తాడు, అర్థమైందా, నువ్వు బాధపడద్దు శారద అని అంటారు కృష్ణప్రసాద్. ఇంక పాపం శారద అయితే గగన్ గగన్ని ఇలా చూస్తానని అనుకోలేదండి అని పాపం ఏడుస్తూ ఉంటుంది. ఇంకప్పుడే కోర్ట్ ప్రొసీడింగ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా వెంటనే జడ్జ్ అయితే ఈ కేస్ ఇంత త్వరగా ముగుస్తుంది అని నేను అనుకోలేదు, ఏసీపీ నైని గారు, అసలైన దోషిని పట్టుకోమని మీకు కోర్టు గడువు ఇచ్చింది, మీ రికార్డ్స్ ఏంటి అని అడుగుతారు. My lord, మేము ఇన్వెస్టిగేషన్లో భాగంగా చెర్రీని, చరణ్ని, కృష్ణప్రసాద్ గారిని, గగన్ గారిని అందరినీ ఇంట్రోగేట్ చేయాలి అనుకున్నాం, చేశాం. కానీ ఒక మాస్క్ వేసుకున్న వ్యక్తి శరత్ చంద్రపై కంటిన్యూస్గా అటాక్ చేయడం మొదలుపెట్టాడు. ఇంటికి తీసుకొచ్చినా అటాక్ చేయడం మొదలుపెట్టాడు. కాబట్టి అతన్ని మేము పట్టుకోవడం జరిగింది. అతను చెప్పిన రికార్డ్స్ బట్టి ఏముంది అని అంటే, అతను గగన్ పది లక్షలు డబ్బులు సుఫారీగా ఇస్తే చంపడానికి వచ్చానని అందరి ముందు సభముఖంగా ఒప్పుకున్నాడు. కాబట్టి డైరెక్ట్ విట్నెస్ ఉంది కాబట్టి ఇప్పుడు గగన్ గారికి శిక్ష పడాలి అని, గగన్ గారే ఈ కేసులో దోషి అని మేము కన్ఫర్మ్ చేసుకున్నాం your honour అని చెప్తుంది నయని. ఇంక వెంటనే గగన్ తరపు డిఫెన్సివ్ లాయర్, చూడండి your honour, మేము ఒక అప్పీల్ చేయాలనుకుంటున్నాం. ఇప్పుడు వాడు ఒక అపరాధి, హంతకుడు. అలాంటి వాడు నా క్లయింట్ గగన్ గారి పేరు చెప్తే వారే హత్య చేశారు అని ఏసీపీ నైని గారు నిర్ధారించుకోవడం తప్పు your honour. కాబట్టి మాకు తగిన సాక్ష్యాలు సంపాదించడానికి కాస్త టైం కావాలి అని మేము సభాముఖంగా కోరుకుంటున్నామని చెప్తారనమాట. ఇంకా డిఫెన్సివ్ లాయర్ అయితే వెంటనే జడ్జ్ అయితే ఆలోచనలో పడతారు. Your honour, already సాక్ష్యం కళ్ళ ముందు కనబడుతూ ఉంది. గగన్ గారికి అండ్ శరత్చంద్ర గారికి ఇంతకు ముందే పాత శత్రుత్వం ఉంది. ఎప్పుడెప్పుడు తన్ని చంపేయాలా అని ఎదురు చూస్తున్నాడు గగన్, కాబట్టే ఇలా జరిగింది అని చెప్పి ఇంకా చెప్తారనమాట ఏసీపీ నైని. వాదోపవాదాలు విన్న తర్వాత గగన్ శరత్చంద్రని హత్య చేయాలనుకున్నాడని రుజువైన కారణంగా అని శిక్ష విధించబోతుంటే ఆగండి your honour అని అంటుంది భూమి. ఇంకా భూమిని చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంకా గగన్ కూడా అలా భూమిని చూస్తూ షాక్ అయి ఉండిపోతాడు. ఇంకా భూమి, సార్ ఒకసారి ఈ వీడియోని చూడండి సార్, చూశాక మీ మీ యొక్క తీర్పునివ్వండి అని చెప్పి ఇంకా భూమి అయితే ఆ వీడియోని తీసుకువెళ్తుంది. ఆ వీడియోని చూస్తారనమాట జడ్జ్. ఆ వీడియోని అందరికీ డిస్ప్లే చేస్తారు జడ్జ్. ఆ వీడియోలో చాలా అంటే చాలా క్లియర్గా అపూర్వ ఎవడైతే తప్పు ఒప్పుకున్నాడో ఆ హంతకుడు వాడికి డబ్బులు ఇచ్చి ఉంటుంది. చూడు, ఎలా అయినా బావపై అటాక్ జరగాలి, కానీ బావ చచ్చిపోకూడదు, అర్థమైందా? బావపై చంపడానికే అటాక్ చేసినట్టుండాలి, నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి ఇంకా డబ్బులైతే ఒక టెన్ ల్యాక్స్ ఇవ్వడం అనేది ఇంకా వీడియో అయితే రికార్డ్ చేసుకుని ఉంటుంది. ఒక్కసారిగా అది చూసి ఇంకా ఏసీపీ నైని అందరూ షాక్ అయిపోతారనమాట. ఇంకా అపూర్వ ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇంకా వెంటనే జడ్జ్ అయితే అపూర్వని బోన్లోకి రమ్మని చెప్తారు. అపూర్వ గారు, ఈ వీడియోలో ఉన్నది మీరే, అది ఖచ్చితంగా అర్థమవుతుంది. అంటే ఈ వీడియోలో ఉన్న ప్రకారం మీ భర్తని మీరే చంపించాలి అని అనుకున్నారు, ఎందుకు అని అడుగుతారు. ఇంకా అపూర్వ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. వీడియో ఎవిడెన్స్ చూసిన తర్వాత ఈ హత్య హత్యా ప్రయత్నం గగన్ చేయలేదని, అపూర్వ శరత్చంద్ర గారి రెండవ భార్య అయిన అపూర్వనే తన భర్తని చంపించడానికి ప్లాన్ చేసిందని చాలా స్పష్టంగా అర్థమవుతూ అపూర్వ గారికి జైలు శిక్ష విధించడం జరుగుతుంది అని చెప్పి ఇంకా జడ్జ్ తీర్పిస్తారు. ఇంకా అలా ఒక్కసారిగా గగన్ నిర్దోషిగా రిలీజ్ అయ్యేసరికి భూమి పాపం పరిగెత్తుకుంటూ వెళ్ళి గగన్ని హక్ చేసుకుంటుంది. భూమి, ఇవాళ నీ వల్లే నేను తప్పు చేయకపోయినా శిక్ష అనుభవించేవాణ్ణి, కానీ నీ వల్లే నేను నిర్దోషిగా నిరూపించబడ్డాను. Thank you భూమి అని అంటారు గగన్. మీరు నాకు thanks చెప్పడం ఏంటండి, మీరు నన్ను ఎన్నోసార్లు కాపాడారు, అలా అని కాకపోయినా మిమ్మల్ని కాపాడుకోవడం నా బాధ్యత అని అంటుంది భూమి. ఇంకా అలా అపూర్వ అయితే వాళ్ళ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏసీపీ నైని గగన్ దగ్గరికి వచ్చి, గగన్ గారు, నేను ఇప్పటివరకు ఎవరికి సారీ చెప్పలేదు, బట్ నేను మీకు సారీ చెప్తున్నాను. ఎందుకంటే నేను మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకొని వాడు చెప్పిన మాటల్ని నమ్మి మిమ్మల్ని అరెస్ట్ చేశాను, మిమ్మల్ని సస్పెక్ట్గా అనుమానించాను. I'm very sorry అని అంటారు A C P Naini. No worries ma'am, me duty మీరు చేశారు. అందరిపై ఒక కన్నేసి ఉంచడం పోలీసుల నిర్ లక్ష్యం కాబట్టి, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కాబట్టి మీ డ్యూటీ మీరు చేశారు. ఇకపై అయినా మీరు ఇంకా జాగ్రత్తగా డ్యూటీ చేస్తారని కోరుకుంటున్నాను అని అంటారు. తప్పకుండా ఆ అపూర్వకి ఎలాంటి శిక్ష పడాలో నేను చూసుకుంటాను, ఏంటి అలా చూస్తున్నావు రా అని చెప్పి ఇంకా అపూర్వను లాక్కు వెళ్తూ ఉంటారు ఏసీపీ నైని. ఇటువైపు భూమి గగన్ అయితే చాలా హ్యాపీగా చూస్తూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.